చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా, పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా.
దేవి సర్వమంగళాః
లాభస్తేషాం జయస్తేషాం భుజస్తేషాం పరాభవః येషామిందీవరస్య మోహయస్తో జనార్దనః. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సమర్పయామి. హర నమో శంభో శంకర నమో నమః. జయ కృష్ణాయ నమో నమః. ఓం సమరాజం చ మే గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే వాసకం సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు.
రాజంచ శ్రీర్యాచ లక్ష్మీరాష్ట్రస్య ముఖే శ్రియామాశిష్ప్రజామసి.
నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. గోవిందా.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. కృష్ణాష్టమి సందర్భంగా tadepalligudem పుర ప్రజలకు అలాగే టీసీసీ ప్రేక్షకులకు అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గత 2 సంవత్సరాలుగా చాలా దిగ్విజయంగా ఈ యొక్క కృష్ణాష్టమి కార్యక్రమం 23 వార్డు 22 వార్డులు ప్రజలందరూ కూడా అన్నదమ్ముల స్వభావంతో ప్రతి కార్యక్రమానికి మీ వెనకాల మేము ఉంటాం, ప్రతి కార్యక్రమం విజయవంతం చేయండి అని మీ యొక్క కార్యక్రమానికి వెళ్తుంటే మాకు ఎదుటపడి ఇక మా వంతు సహకారం చేస్తున్నామని ఇచ్చినది మాకు చాలా సంతోషం. ఎంత ఇచ్చారు ఎంత చేశారని కాదు, సపోర్ట్ అన్నది ఒక ధైర్యం. అలాగే ఇవాళ మన శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీను గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. కానీ వ్యక్తిగత కారణాల వల్ల అమరావతి వెళ్ళడం కారణంగా వాళ్ళ అబ్బాయి రాజేష్ గారిని పంపడం జరుగుతుంది. వారికి ఈ 21, 22, 23, 24 వార్డుల తరపున కొంచెం సందేశం సార్. మాకు రుద్రభూమి 23వ వార్డులో రుద్రభూమి చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది. దాన్ని పెద్ద మనసు చేసుకుని స్థానిక ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టుకుని రుద్రభూమిని మంచి సుందరీకరణగా ప్రతి గ్రామంలో కూడా వెళ్తుంటే రుద్రభూమి చాలా పుణ్యక్షేత్రంగా ఉంటుంది. అటువంటి మన 23వ వార్డులో రుద్రభూమి చాలా అధ్వానంగా ఉంది. దాన్ని గమనించి మీరు పెద్ద మనసుతో దీన్ని మంచి అభివృద్ధి చేస్తారని, మీ గ్రాంట్లో కూడా మంజూరు చేస్తారని మా 22, 23, 24 వార్డుల తరపు నుంచి ప్రజలంతా కోరుకుంటున్నారు సార్. దీన్ని మీరు తక్షణం మాకు మంజూరు చేయవలసిందిగా మా వార్డుల తరపుని మిమ్మల్ని పేరు పేరున కోరి ప్రార్థిస్తుంది సార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. కృష్ణుడి గుడి మన కృష్ణుడి చెరువు అభివృద్ధి కమిటీ వారు నిర్ణయించిన ప్రకారం ఈ రోజున శ్రీకృష్ణాష్టమి అందరికీ కూడా మన tadepalligudem పుర ప్రజలకు భక్తులందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు అందరికీ ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఈ కమిటీ మెంబర్లు మన ప్రెసిడెంట్ అయినటువంటి పట్నాల గణపతి గారు, మన దుర్గా, మన ప్రసాదు, మన డాక్టర్ గారు, మన భాస్కర్ గారు, మన రాజు గారు, అందరికీ కూడా కొంత రాకుర్తి కిరణ్ మొత్తం అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై కృష్ణ.
జై శ్రీరామ్. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. మన హిందువులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ పరమాత్మని మరి ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించడం జరుగుతుంది. దానిలో భాగంగా మన tadepalligudem మున్సిపాలిటీ స్థాపించినప్పటి నుంచి, అంతకు ముందు నుంచి మన తాడేపల్లిగూడెంలో కొండయ్య చెరువు, అలాగే డిఎస్ చెరువు, కృష్ణుడి చెరువు అనేది నేను పుట్టలేదు, మా తాతగారి కాలం నుంచి ఈ చెరువులు tadepalligudem పట్టణంలో ఉన్న ప్రజలందరికీ దాహాన్ని చీల్చి దిశగా ఉండేయని చెప్పి మా పెద్దలతో నాకు చెప్తే నాకు తెలిసింది. మరి ఈ యొక్క దాహార్తి తీర్చే ఈ చెరువులు మరి మరుగున పడిపోయి వృద్ధాలతో ఉండడం మనం గతంలో చూస్తున్నాం. మరి దాతల సహకారంతో పట్నాల గణపతి గారు అంటే, మరి అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ప్రసాద్ గారు కానీ, కొల్లేపల్లి రాము గారు కానీ, వీరందరూ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని మరి అప్పుడు ఎమ్మెల్యే గారితో కానీ దాతల సహకారంతో మరి ఈరోజు ఎంతో చక్కగా రూపుదిద్దించడం జరిగింది. మరి అంతేకాకుండా అందరికీ మనకి అన్ని సదుపాయాలు ఉండే విధంగా, అంటే ఇప్పుడు అందరికీ షుగర్లు, బీపీలు, వారి యొక్క ఆరోగ్యం బాగుండాలని చెప్పి చుట్టూ కూడా చెరువుతో పాటు ఎంతో ఆహ్లాదకరంగా వాకింగ్ జోన్ అనేది, అంటే ఉదయం సాయంత్రం వాకింగ్ చేసుకునే విధంగా ఈ యొక్క కృష్ణుడి చెరువుని అంగరంగ సుందరంగా వైభించి మరి అందరికీ ఉపయోగపడే విధంగా, అదే విధంగా భక్తి శ్రద్ధలు పెంపొందించే విధంగా, హిందూ ధర్మాన్ని మరింత పెంచే విధంగా ఈ రోజు ఈ యొక్క చెరువుని మరి ఈ విధంగా మరి తయారు చేయడం చాలా సంతోషకరం. మరి ఈ యొక్క చెరువుని ఇంత చక్కగా తయారు చేయడానికి సహాయ సహకారాలు అందించిన దాతలు ప్రతి ఒక్కరికి కూడా మా శ్రీకృష్ణుడి చెరువు అభివృద్ధి తరపున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత సంవత్సరంలో కూడా 3000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మా కమిటీ తరపున. మరి అదే విధంగా స్వామివారి దయతో మరి కృపతో ఇక్కడ ఉన్న దాతల సహకారంతో మరి ఈ రోజు 2000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే అన్ని దానాల కన్నా అన్నదానం అనేది మహత్తరకమైన కార్యక్రమం. లేని వాడికి విగ్రహాలు పెట్టి దండలు వేయడం కన్నా ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టి మరి పుణ్యం చేయడం అనేది చాలా మహత్తర కార్యక్రమం.
ఏ దేంట్లో కూడా మనిషికి సంతృప్తి అనేది ఉండదు, అన్నదానంలోనే సంతృప్తి అనేది ఉంటుంది. అదే కాన్సెప్ట్తో మరి ఈ రోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు చాలా గొప్ప దేవుడు. ఎందుకంటే మనుషుల కోసం ఆ భగవంతుడు మానవ జన్మ ఎత్తి దివి నుంచి భూమికి వచ్చి మనకి అన్ని రకాలుగా ఏ మనిషి ఏ విధంగా జీవించాలి, మనం ఏ విధంగా జీవిస్తే మన జీవితం ఎలా ఉంటుందని చెప్పి చాటి చెప్పిన గొప్ప ఆధ్యాత్మికవేత్త, గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నారంటే మన శ్రీకృష్ణ పరమాత్ముడని మరి అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ చక్కటి అవకాశాన్ని నాకు కలిగించిన శ్రీకృష్ణుడి చెరువు అభివృద్ధి కమిటీ సభ్యులందరికీ, మరి పట్నాల గణపతి గారు ఆర్ఎన్ఎస్లో కూడా ఎంతో కష్టపడి ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి మరి గత 4 రోజులుగా నిద్రాహారాలు మాని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి పట్నాల గణపతి గారు, కొల్లేపల్లి రాము గారు, ప్రసాద్ గారు, పట్నాల దుర్గ గారు, కృష్ణ గారు, మన సింగుమాయంతి ప్రసాద్ గారు, ఇంకా ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఎవరన్నా పేరు మర్చిపోతే నన్ను క్షమించాలి, రాజు గారికి, శ్రీను గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి ప్రతిరోజు కూడా నిత్య దీపారాజన మరి ప్రసాద మరి పూజలు చేయించి స్వామివారికి మరి కైంకర్యాలన్నీ చేస్తున్నటువంటి గురువు గారు మరి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి ఇచ్చేసిన భక్తులందరికీ 22వ వార్డు 23వ ప్రజలు మరి tadepalligudem ప్రజలందరికీ కూడా శ్రీకృష్ణాష్టమి జన్మదిన సందర్భంగా స్వామివారి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరికి ఉండాలని, వర్షాలు సకాలంలో పండి పంటలు సక్రమంగా పండి అందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని శ్రీకృష్ణ పరమాత్ముడు సాక్షిగా కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు.
3వ వార్డు రామచంద్రపేట ఈ కృష్ణుడి చెరువు అభివృద్ధి కమిటీ, అలాగే ట్రాక్, అలాగే కృష్ణుడి యొక్క విగ్రహాన్ని స్థాపించి నిర్వహిస్తున్న కమిటీ అందరికీ శ్రీకృష్ణుని యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ, మనం నమ్మిన విష్ణుమూర్తికి అంటే 10 అవతారాలు మనం అనుకుంటాం. ఈ 10 అవతారాల్లో ఇది 8వ అవతారం. అందునే అష్టమి అంటే 8వ రోజున 8వ గర్భంగా శ్రీకృష్ణుడు జన్మించాడు. విష్ణుమూర్తి యొక్క అవతారంలో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. మిగిలిన అవతారాలకి ఈ అవతారం ఒకే ఒక విశిష్టత ఏంటంటే నేను ఒక నిమిషం చెప్తాను. మిగిలిన అవతారాల కంటే శ్రీకృష్ణ అవతారం మనకి ఏం చెప్పింది అంటే మొత్తం మానవ జాతికి శ్రీకృష్ణుడు 2 ప్రామిస్లు చేశాడు, అంటే 2 వాగ్దానాలు చేశాడు ఆయన. అందుకే శ్రీకృష్ణుడికి ఇంటింటా ఇంటింటా శ్రీకృష్ణ శ్రీకృష్ణ ఎందుకు అనుకుంటాం మనం అంటే, ఆయన చేసిన 2 వాగ్దానాలు ఒకటి ఏంటంటే, ఒకటి ఎవరైతే రోజు నన్ను స్మరిస్తారో వాళ్ళ కష్ట సుఖాలు నేనే పట్టించుకుంటాను, తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం, అది భగవద్గీతలో చెప్పిన మాట. అంటే ఎవరైతే నన్ను రోజు స్మరిస్తారో, యజ్ఞం యాగం చేయమల్లా, పూజలు కొబ్బరికాయలు కొట్టమని చెప్పాల, ఎక్కడ మన పులిచర్మం కట్టుకుని కూర్చోమని చెప్పాలి మహానుభావుడు రోజు. అంచేత ఈ 10 అవతారాల్లో 9 అవతారాలు వచ్చేస్తాయి. అందులో 8వ అవతారంలో వచ్చిన కృష్ణుడు మాత్రమే మానవ జాతికి 2 అద్భుతమైన ప్రామిసులు వాగ్దానాలు చేశాడు. కాబట్టి మనం అందరూ గుర్తుంచుకోవాలంటే యజ్ఞం యాగం కొబ్బరికాయ రోజు మనం పూజ పునస్కారం చేయలేకపోయినా, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మనకు కుదరకపోయినా, ఏ సందర్భంలో సరే స్మరించుకోండి అని మాత్రమే చెప్పాడు ఆయన.
ఎవరు నన్ను రోజు స్మరిస్తారో వాళ్ళ యోగక్షేమాలు నేను పట్టించుకుంటాను. తేషాన్ని నిత్యాభియుక్తానం యోగక్షేమం మహామ్యహం. అలాగే ఎప్పుడైనా కష్టాలు వస్తే మనుషులకి నేను మళ్ళీ ధర్మాన్ని పునరుద్ధరించడం కోసం సంభవామి యుగే యుగే మళ్ళీ మళ్ళీ పుడతాను. ఆ రెండు వాగ్దానాలు మానవజాతి చేసిన ఏకైక మహానుభావుడు కృష్ణుడు. కాబట్టి మనకు చక్కగా ఈ కృష్ణ ఈ చెరువు అభివృద్ధి కమిటీ ఇక్కడ మంచి శ్వేతవర్ణంలో, కృష్ణుడి శ్వేతవర్ణంలో చాలా తక్కువ ప్లేసెస్లో ఉంటుంది. అంటే వైట్ కలర్లో చాలా తక్కువ చోట్ల ఉంటుంది. శ్వేతవర్ణంలో ఇక్కడ మన కృష్ణుని ఇక్కడ మన వాళ్ళు స్థాపించి ఇక్కడ ట్రాక్ కూడా పెట్టి ఆయన చెప్పినట్టుగా అనేక చేశారు. కాబట్టి ఈ కమిటీ అందరికీ కూడా, అలాగే వాళ్ళు వచ్చిన భక్తులందరికీ కూడా శ్రీకృష్ణుడి యొక్క ఆశీస్సులు మెండు కావాలని ఆశిస్తూ అందరికీ మరొకసారి శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు.
రాజముఖే రాజద్వారే సర్వదా సిద్ధిరస్తు. యజమాన్యస్య వృత్తి వ్యాపార వ్యవసాయాభివృద్ధిరస్తు. ప్రజా విరాజతి తద్యం జాతవేదసం దేవం వాహంతి కేతవాః విశ్వే విశ్వాయ సూర్యో సవితా దేవయేదు అపి యథా యువానో మత్సాధానో విశ్వం జగాది విద్వేమ.
మన tadepalligudem 22, 23 అనుసంధానంగా ఉన్న కృష్ణుడి చెరువులోని కృష్ణుడి గుడి దగ్గర ఇవాళ కమిటీ మెంబర్స్ అందరూ కూడా కలిపి దాదాపుగా ఒక 3000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటం, దానికి నన్ను పిలిచినందుకు ఆ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఆ స్వామివారి ఆశీస్సులు కూడా అందరి మీద ఉండాలని చెప్పి, ఏదైతే ఇవాళ కృష్ణాష్టమి రోజున ప్రతి చోట ఊర్లో ప్రతి గుడి దగ్గర కూడా ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, దాంట్లో భాగంగా ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి, ఊరు జనం అందరి మీద ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా కమిటీస్ అందరూ కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయటం, ఆ స్వామి ఆశీస్సులు అందరి మీద ఉంటాయి. రానున్న రోజుల్లో ఈ ఊరిని బాగు చేసుకునే విధంగా మంచి అభివృద్ధిని తీసుకొచ్చే విధంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎవరైతే మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు కష్టపడుతూ ఉన్నారో ఆయనకు కూడా ఆ శక్తిని ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే ఈ గుడికి సంబంధించి ఈ చెరువుకి సంబంధించి ఏదైనా డెవలప్మెంట్ వర్క్స్ ఉంటే ఖచ్చితంగా దానికి కూడా మా వంతు మేము సహకరిస్తామని, అట్లాగే ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం, వెళ్ళి దీన్ని ఇంకా మంచి అభివృద్ధిని చేసుకునే అవకాశాన్ని కూడా ఆ ఎమ్మెల్యే గారి దగ్గర మనం తెచ్చుకుందామని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ఇవాళ రోజున ఆ స్వామివారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీకృష్ణ. Thank you.
నీలమోహన కృష్ణ సుందరాకృతే తనుజనాశన కృష్ణ హరే మురారే ద్వారకాపతే కృష్ణ యాదవోన్నత వైష్ణవాకృతే గురో జగన్నాయక గురువాయూరప్ప ప్రభో విశ్వనాయక చాణురాంతక హరే దీనరక్షక దుర్మదాంతక కృష్ణ కంసనాశక కమలలోచన కృష్ణ పాప.